డాక్టర్ కర్రి రామారెడ్డి ప్రముఖ మానసిక వైద్యుడు, డాక్టర్ బీసీ రాయ్ పురస్కార గ్రహీత డాక్టర్ కర్రి రామారెడ్డి నిరంతర విద్యా ప్రయాణానికి మరో విశిష్ట మైలురాయికి చేరుకున్నారు. తాజాగా పదమూడు కోర్సులు పూర్తి చేసి అందులో ఆరు కోర్సులలో టాపర్స్లో ఒకరిగా నిలిచారు. ఇప్పటికే మూడు డాక్టరేట్లు, ఐదు ఎల్ఎల్ఎంలు, ఎంబీఏ, ఎంసీఏ, ఎంఎంటెక్, ఎంఏ, ఎంకామ్ ఇలా విభిన్న డిగ్రీల మీద డిగ్రీలు సాధిస్తూ విభిన్న రంగాలలో విభిన్న వివిధ క్వాలిఫికేషన్స్ కలిగిన ప్రపంచ రికార్డుల్లో నిలిచిన డాక్టర్ రామారెడ్డి విద్యా ప్రస్థానం ఇప్పుడు మరింత ప్రభావవంతంగా మారింది. ఈ నేపథ్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ రామారెడ్డి మాట్లాడుతూ ఒకే సెమిస్టర్ అంటే జూలై డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో పదమూడు కోర్సులు ఒక్కసారే చేసినట్లు వివరించారు. ఈ పదకొండు ఎన్ ఎన్పిటిఈఎల్ కోర్సుల్లో ఆరు కోర్సులలో టాపర్లుగా ఒకరు నిలిచినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ కూడా పాల్గొని ఆయనని ప్రశంసించారు.
కారణంగా గిన్నీస్ బుక్లో లేదు కానీ మిగిలిన వరల్డ్ రికార్డ్స్లో Guinness World Records, Wonder World Records, Golden Star ఇలాంటివన్నీ కూడా వీటిల్లో కూడా వచ్చేయడం జరిగింది. ఎందుకంటే విభిన్నమైనటువంటి డిగ్రీలు ఉండేటటువంటి ఏకైక వ్యక్తిగా. ఎందుకంటే ఒక డాక్టర్ ఇంజనీర్ అవ్వలేడు, ఇంజనీర్ ఏమో లాయర్ అవ్వలేడు, లాయర్ అయిన వాడేమో ఇంకొక ఎడ్యుకేషనిస్ట్ అవ్వలేడు. ఇలాగా విభిన్నమైన ఈ మూలన ఇలా జరుగుతూ వచ్చింది. కానీ అప్పుడప్పుడు వాట్సాప్లో అయ్యి ఏదో ఒక మెసేజ్ లేకపోతే ఫేస్బుక్లోను నన్ను గిల్లుతున్నట్టుగా ఒక్కొక్క పోస్ట్ పెడుతుంటారు, లేదంటే మెసేజ్ ఇస్తుంటారు. ఇది పెట్టకు అని అనిపించింది. నిజానికి ఒక్క పిహెచ్డి చేయాలంటే నాలుగేళ్ళు, నాలుగేళ్ళు ఒక్కోసారి ఐదేళ్ళు కూడా పట్టేస్తుంది. ఈ విధంగా పిహెచ్డి చేసి, ఆ పిహెచ్డి చేయడానికి ఇప్పుడైతే ఇంకా పర్వాలేదు, కానీ ఒకప్పుడు పిహెచ్డి చేయాలంటే గురువుకు శుశ్రూష.
వెళ్తారు కాబట్టి అక్కడ స్టూడెంట్స్ ఉంటారు. ఆ స్టూడెంట్స్ ఏ రకంగా ఉంటారంటే జంప్స్ ఎన్పిటిఎల్ కోర్సులకు వచ్చి స్టూడెంట్స్ అంటే ఆ ఇంజనీరింగ్ లో జంప్స్ ఉంటాయి.
అలా ఉంచేయండి, అలా.
అది చేయడం వల్ల వాళ్ళకి ప్రమోషన్స్ ఇవన్నీ వస్తాయి. జాబ్ వాళ్ళు ఉంటారు చదువుకునే వాళ్ళకి ఇంజనీరింగ్.